Welcome to GGLNews.
మహిళలకు చీరలు బహుకరించి ఘనంగా సత్కరించిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి. తెలుగుదేశం పార్టీలో సేవలందిస్తున్న మహిళా నాయకులకు, ఐసిడిఎస్, పోలీస్, మహిళా ప్రజాప్రతినిధులకు, పారిశుద్ధ్య కార్మికులకు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఎమ్మిగనూరు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో శాలువలతో సత్కరించి ప్రతి మహిళకు చీరను బహుకరించారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఎన్టీఆర్ మహిళలకు పెద్దపీట వేస్తూ వారి హక్కులను కాపాడుతూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారన్నారు. వారి అడుగుజాడల్లోనే తెలుగుదేశం పార్టీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్త్రీ శక్తికి అనేక కార్యక్రమాలు రూపొందించడం జరిగిందన్నారు. రాబో రోజుల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు మహిళా మనులకు చెంతకు చేరుతున్నాయని వారు తెలిపారు. కుర్ని కళ్యాణ మండపంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, మహిళా సాధికారతను ప్రోత్సహిస్తూ డ్వాక్రా సంఘాలు విజయాలతో ప్రపంచమే ఏపీ వైపు చూసేలా సీఎం చంద్రబాబు చేయూతనందిస్తున్నారన్నారు. మహిళా సమానత్వం కోసం, సాధికారత కోసం, హక్కుల పరిరక్షణ కోసం ఆది నుంచి టీడీపీ కృషి చేస్తుందన్నారు. చంద్రబాబు స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్లో సైతం మహిళా సాధికారత, సంక్షేమం, భద్రత ప్రాధాన్యతనిస్తూ లక్ష్యాలను నిర్దేశించారన్నారు. మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడం కోసం నాడు డ్వాక్రా తీసుకొచ్చారని, డ్వాక్రా మహిళలు అద్భుతాలు సృష్టిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు.
మీ ద్వారా ఈరోజు మహిళా మనులు ఏ ఏ రంగాల్లో ఏ ఏ స్థాయిలో ఉన్నారో మన ఎమ్మిగనూరులోనే ఉదాహరించడానికే ఈ కార్యక్రమం పెట్టింది. ఒక రాజకీయాల్లో కావచ్చు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో కావచ్చు, ఒక అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఐసిడిఎస్ కావచ్చు, ఆర్ఎండ్బి కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ఒక ఎండిఓ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అన్ని రంగాల్లో ఈరోజు రాజకీయాలే కాకుండా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఈరోజు సత్కరించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి మహిళా శక్తి ఈరోజు ప్రతి ఒక్క చోట కూడా, ఎందుకంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు మహిళల యొక్క హక్కులు కానీ రిజర్వేషన్స్ కావచ్చు, అన్ని విషయాల్లో తెలుగుదేశం పార్టీ అధినేతగా ఆ రోజు వారు చెప్పినటువంటి మాటలు నారా చంద్రబాబు నాయుడు గారు తూచ తప్పకుండా కూటమి ప్రభుత్వం అయిన తర్వాత కూడా ఎన్ని వరాలు మహిళలకు ఇచ్చారో అక్కడ మాట్లాడదాం. ఈరోజు ముఖ్యంగా నా వెంబడి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి మా అక్కలు చెల్లెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని సత్కరించుకునేటువంటి అదృష్టం కలిగింది నాకు. ఈరోజు ఎమ్మెల్యేగా, శాసనసభ్యుడిగా మీ ముందు నిలబడి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నానంటే మీ అందరి కృషి ఉంది, మీ అందరి ఆశీర్వాదం ఇది. మరొకసారి మీ అందరికి పేరు పేరున చేతులెత్తి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్కడ మన మీటింగ్ మీరందరూ కూడా వస్తే మన కుర్ని కళ్యాణ మండపంలో అక్కడ మీటింగ్, అసలు మీటింగ్ మాట్లాడి.